పమిడిపాడులో నిర్వహించిన ఉచిత మెడికల్ క్యాంపును అరవింద బాబు గారు సందర్శించారు. రెండు వందల మంది ప్రజలకు వైద్య పరీక్షలు నిర్వహించి అవసరమైన మందులు పంపిణీ చేశారు. గ్రామీణ ప్రజలకు ఆరోగ్య సేవను చేరువ చేసే కార్యక్రమం. మన నరసరావుపేటలో ఇలాంటి సేవ కార్యక్రమం మరింత కొనసాగాలి. పమిడిపాడులో నిర్వహించిన ఉచిత మెడికల్ క్యాంపును అరవింద బాబు గారు సందర్శించారు. రెండు వందల మంది ప్రజలకు వైద్య పరీక్షలు నిర్వహించి అవసరమైన మందులు పంపిణీ చేశారు. గ్రామీణ ప్రజలకు ఆరోగ్య సేవను చేరువ చేసే కార్యక్రమం. మన నరసరావుపేటలో ఇలాంటి సేవ కార్యక్రమం మరింత కొనసాగాలి. పమిడిపాడులో నిర్వహించిన ఉచిత మెడికల్ క్యాంపును అరవింద బాబు గారు సందర్శించారు. రెండు వందల మంది ప్రజలకు వైద్య పరీక్షలు నిర్వహించి అవసరమైన మందులు పంపిణీ చేశారు. గ్రామీణ ప్రజలకు ఆరోగ్య సేవను చేరువ చేసే కార్యక్రమం. మన నరసరావుపేటలో ఇలాంటి సేవ కార్యక్రమం మరింత కొనసాగాలి.